శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజే జ్యేష్ఠమాసపు అమావాస్య. ఎంతో విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైనటువంటి రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే స్వామివారి అమ్మవారి గురించి కథలను వింటారో వారికి స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథలను వినడం వలన పితృదోష నివారణతో పాటు సకల దరిద్రాలు తొలగిపోతాయి, జన్మజన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఆ కథలేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భరద్వాజ మహర్షి వారికి సూత మహర్షుల వారు తెలియజేసినటువంటి కథ ఇది. పూర్వం మధ్యదేశంలో నంది గ్రామం అనే ఒక గ్రామం ఉండేది. దానిలో నివసిస్తూ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడు స్వగృహస్థు వేదాలు శాస్త్రాలు వల్లించడమే కాదు, అవి చెప్పినటువంటి ధర్మాలను చక్కగా యథాశక్తిగా ఆచరణలో చూపిస్తూ ఉన్నటువంటి కర్మిష్ట నిత్యాగ్నిహోత్రి, అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ వారిని సాక్షాత్తు నరసింహస్వామి వారిగా భావిస్తూ భక్తితో ఆరాధిస్తూ ఉండేటువంటి జ్ఞాని. అతని పేరు కాశ్యుడు. అతని ఇల్లాలు అతనికి తగినటువంటి బుద్ధిమంతురాలు. అలాగే చక్కగా ఎప్పుడూ కూడా శాంతిభావంతో ఉండేది. ఆచారానికి పెట్టింది పేరు. పతియే దైవంగా భావిస్తూ పతి సేవ తప్ప ఏ పనిలోనూ సోమరితనం లేకుండా ప్రతి ఆజ్ఞకు కట్టుబడి ఇంటిని పాలసముద్రంగా చేసుకున్నటువంటి గృహలక్ష్మి. ఆ ఇల్లాలి పేరు సావిత్రి. నంది గ్రామానికి ఆమడ దూరంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ యజ్ఞశర్మ బాగా చదువుకోకపోయినా పురోహిత వృత్తికి తగినటువంటి స్పార్త ప్రక్రియ చేయించడానికి తగినంత చదువు ఉన్నవాడు. అయితే ఆ ఇంట చక్కగా నోముల వ్రతాలు చేయిస్తూ వాటి వల్ల వచ్చేటువంటి బియ్యపిండి తీసుకుని వచ్చి భార్యకు ఇస్తూ కాలాన్ని వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. చెప్పవలసి వస్తే బీదవాడనే చెప్పాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వశుభ లక్షణాలు కలిగినటువంటి బుద్ధిమంతురాలు. ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడి ఎరగనటువంటి తపస్సుని, గృహ జీవనానికి త్రికరణశుద్ధిగా నమ్మి అలాగే నడుచుకున్నటువంటి ఇల్లాలు. ఆ దంపతులకు కలగక కలగక ఒక కుమారుడు కలుగుతాడు. అతనికి జాతక కర్మ నామకరణం సక్రమంగా చేసి అతనికి దేవశర్మ అనే పేరు పెడతారు. ఆ పిల్లవాడు చక్కగా పెరిగి ఐదు సంవత్సరాలు కాగానే ఉపనయనం చేపిస్తారు. ఆకస్మికంగా యజ్ఞశర్మ కన్ను మూస్తాడు.
కొడుకు తల్లిని ఓదార్చి కొడుకు తల్లి ఇద్దరూ కలిసి యాచించి కాశీగంగ ప్రయాణం మొదలైనటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. తండ్రికి యథావిధిగా పారలౌకిక క్రియాకాండం నిర్వహిస్తారు. అలాగే దేశాటన చేసి చేసి నంది గ్రామానికి వచ్చి అక్కడ ఊరి వెలుపల ఒక దేవాలయంలో ఉంటూ జపము తపము చేసుకుంటూ ఉండేవాడు. అనుష్ఠానమయ్యాక గ్రామంలోకెళ్ళి ఏ ఇల్లాలు ఆదరించి పెట్టినటువంటి భిక్షాన్నంతో ఆకలి తీర్చుకుని నడుచుకుంటూ ఆలయానికి పక్కనే ఉన్నటువంటి చెరువు నీటితో దప్పిక తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తూ గడిపేవాడు. తదేక దీక్షతో జపతపాలను సాగిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను చెరువులో స్నానం చేసి ఆలయం ఆవరణంలో ఉన్నటువంటి ఒక చెట్టు కింద కట్టుబట్టలు ఆరవేసి జపానికి కూర్చుంటాడు. అంతలో ఆరినటువంటి ఆ బట్టల మీద కొన్ని రెట్టలు పడతాయి. ఏమిటో అని పైకి చూస్తాడు. చూస్తే కొమ్మ మీద తెల్లని కొంగ, నల్లని కాకి కనిపిస్తాయి. వెంటనే అతనికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ఆ కోపంతో బెదరగొడుతూ చూస్తాడు. ఆ కోపదృష్టికి ఆ చెట్టు పైన ఉన్నటువంటి కొంగ, కాకి అక్కడికక్కడే చచ్చి కింద పడిపోతాయి. బట్ట మీద రెట్ట వేసినందుకు చస్తాయి. చావని అనుకుంటూ అతను సంతోషిస్తాడు. కానీ క్షణకాలమైన తర్వాత అయ్యో, నోరు ఎరగనటువంటి పక్షులు నా కోపాన్ని ఆహుతికి బూడిదైపోయాయి అనుకుంటూ విచారిస్తాడు. ఇక ఆ తర్వాత ఒక కర్రను తీసుకొచ్చి ఆ రెండింటినీ దూరంగా పారవేస్తాడు. చెరువులో కట్టుబట్టను శుద్ధి చేసుకుని స్నానం చేసి ఆలయానికి వస్తాడు. అలా మిట్ట మధ్యాహ్నం అవుతుంది. భిక్షాటనకై గ్రామంలోకి వెళ్తాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరి నుండి ఇంటికి వచ్చి లోపలికి వెళ్తాడు. సావిత్రి ఆ భిక్షకుని కేక విని పతికి సేవ చేయకుండా ఉన్నటువంటి పతివ్రత రత్నం ఆవిడ కాబట్టి దేవశర్మకు ఆహారం పెట్టలేకపోతుంది. పతికి స్నానము, భోజనము ఇలా వగేరా అన్నీ కూడా చక్కగా ఆయనకు కావాల్సినటువంటి పనులన్నీ జరిపేసి ఆయన నిద్రించిన తర్వాత ఒక విస్తరిలో ఆహార పదార్థాలు తీసుకొచ్చి తీసుకో నాయనా అంటూ ఆయన్ను ఆదరంగా చూసి అంటుంది. అప్పుడు ఇతను ఏమంటాడంటే, నేను ఎప్పుడో వచ్చి అన్నం అడిగాను కదా తల్లి, మరి ఇంతసేపు నా వాకిటి మీద నిలబడ్డావు, నిలబెట్టి ఇప్పుడు తీసుకొచ్చి అన్నం ఇస్తావా అంటూ దేవశర్మ రోషంతో మండిపడతాడు. ఆ ఇల్లాలు కాల్చేస్తాడు. చూడనట్లుగా చురచుర చూస్తూ ఉంటాడు. తాను గొప్ప తపశ్శక్తి కలవాలని చెప్పి అతని గర్వం అన్నమాట. అప్పుడు అమాయకురాలైన ఈ సావిత్రి పరమ పతివ్రత కదా, అతని చూపులకి ఏమాత్రం జంకకుండా, ఏమయ్యా నేను కొంగను కాకని కానయ్యా, నీ కరుకు చూపులకు కాలి చావడానికి తీసుకో భిక్ష తీసుకో అంటూ చిన్న నవ్వు నవ్వి హేళనగా అంటుంది. ఆ మాటకు దేవశర్మ గతుక్కుమంటాడు. ఎక్కడో ఊరు వెలుపల చెట్టు కింద జరిగినటువంటి విషయం ఇంట్లో ఉన్నటువంటి ఈవిడ అసలుకి ఎలా తెలిసింది? ఈ పరోక్ష విషయాజ్ఞానం ఈ ఆడదానికి అసలు ఎలా వచ్చింది? ఈ ప్రశ్నతో అతని ఆకలి మొత్తం అణిగిపోయి ఆశ్చర్యంతో తన మూలకులవైతుంది. కిమ్మనకుండా ఆహార పదార్థాలు తీసుకుంటాడు.
తల వంచుకుని తినగా తినగా విడిదికొస్తాడు. ఆకుల ఆహార పదార్థాలు గుమ్మరించి అన్నీ కలిపి ఒకేసారి ఆహరిస్తాడు. సరైనటువంటి చైతన్యం లేదు. అలాగే చేయునోరు కడుక్కుంటాడు. ఎండ చల్లబడిన తర్వాత మరలా కాసేపు ఇంటికి వస్తాడు. వచ్చి అప్పటికే కాసేపు నిద్రలేచి ఏదో పొలం పని మీద బయటికి వెళ్ళిపోతాడు. సావిత్రి purana kathalu చదువుకుంటూ తీరుబాటుగా కూర్చుని ఉంటుంది. అమ్మా అంటూ కేక వేస్తాడు. ఆ కేక వినగానే తాటాకు పొత్లం పదిలంగా పెట్టి మెల్లమెల్లగా కలహంసలాగా అడుగులు వేస్తూ వీధి వసారలోకి వస్తుంది సావిత్రి. ఎదురుగా చూస్తే ఎదురు చేతులు జోడించి నిలుచూ ఉన్నటువంటి బ్రహ్మచారి దేవశర్మ కనిపిస్తాడు. ఏమిటి మరలా ఇలా వచ్చావు అంటూ ఆదరంగా అంటుంది. అప్పుడు దేవశర్మ ఇలా అడుగుతాడు, అమ్మా, ఎక్కడో జరిగినటువంటి దాన్ని ఇంట్లో ఉన్నటువంటి నువ్వు అసలు ఏ విధంగా చెప్పగలిగావు? అసలు ఆ శక్తి నీకు ఎలా వచ్చింది? అది అడగాలని ఇలా మరలా వచ్చాను అంటూ బెదురుతూ అడుగుతాడు ఆ బ్రహ్మచారి. అప్పుడు సావిత్రి, ఓ అదా, చెప్పనా? ఆరాధ్య దైవంగా భావించి సేవించడం భార్య ధర్మం. నేను ఆ ధర్మాన్ని ఏమనకుండా ఎప్పుడూ కూడా నెరవేరుస్తూనే వచ్చాను. దానివల్ల నాకు పరోక్ష విషయ జ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్కశమైన దానిని శ్రద్ధతో ఆచరిస్తే వారికి అన్ని శక్తులు అలవడతాయి. దానిలో ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు నాయనా. ఇక నీ విషయం, నిన్ను నవమాసాలు మోసి దుర్భర ప్రసవ వేదన భరించి కని నిన్ను కళ్ళలో ఒత్తి పెట్టుకుని పెంచిన తల్లిని, పైగా అనాథవు, నీపైనే ఆధారపడి ఉన్నటువంటి ఆడదాన్ని అలా గాలికి విడిచిపెట్టి నువ్వు ఇక్కడ చేసేటువంటి జపము తపము నిజం చెప్పాలంటే అసలు అర్థం లేనటువంటి పనులు. కన్న తల్లిని మించినటువంటి దైవం ఈ లోకంలో ఉందా? లేదు కదా. మాతృదేవోభవ అని శృతివాక్యం నువ్వు వినలేదా? విని మాత్రం ఏం లాభం? ఆ మాతృదేవతను సేవిస్తూ ఉంటే అన్నీ నీకు వశమవుతాయి. నా మాట నమ్ము. ఆ మాత్రం కూడా తెలియకుండా స్వధర్మ త్యాగిపై ఏదో తపస్సు చేస్తున్నావు. తపస్సు నీ తపస్సు వల్ల వచ్చేదేమిటి? కొంగను కాకిని చంపడం అంతేనా? వెళ్ళు, బుద్ధి కలవాడివై ఇంటికి వెళ్ళు. వెళ్ళి తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు. అదే గొప్ప తపస్సు అనుకో. ముందుగా నీ కోపానికి బలైపోయినటువంటి ఆ పక్షులకు దహన శుద్ధి చేయి. తర్వాత స్నానం చేసి తిన్నగా ఇంటికి వెళ్ళు. తల్లిని పోషిస్తూ ఉండు. నీకు యజ్ఞశర్మ అనేవాడి కూతురు భార్య అవుతుంది. పోయి అతన్ని అడుగు. తర్వాత మీకు ఒక కుమారుడు కలుగుతాడు. వాడు మీ వంశకర్త అవుతాడు. ఆ పైన నీ తల్లి భార్య మరణిస్తారు. ఆ తర్వాత ఇంకేముంది, చక్కగా ఎప్పటిలాగే నువ్వు యథావిధిగా సన్యాసాన్ని స్వీకరించు. ఆ నరసింహస్వామి వారిని మనసా వాచ కర్మణ ఆరాధిస్తూ నీ కాలాన్ని నువ్వు గడుపుతూ ఉండు. జన్మాంతమందు నువ్వు విష్ణు సాహిత్యాన్ని పొందుతావు అని చెబుతుంది సావిత్రి. ఇక ఆ మాటలన్నీ వింటాడు. విని, క్షమించు తల్లి, నాకు బుద్ధి వచ్చింది, పోయి వస్తాను అంటూ దేవశర్మ వెనుతిరిగి వచ్చి ఆ పక్షులకు దహన సంస్కారాలు చేసి తిన్నగా స్వగృహానికి వస్తాడు. సావిత్రి చెప్పిన విధంగా మాతృసేవ చేసుకుంటూ గృహస్థుడై పుత్రుడు కలిగిన తర్వాత భార్య తల్లి మరణించిన తర్వాత సన్యాసి అవుతాడు. నరసింహస్వామి వారిని నమ్మి ఆరాధిస్తూ జన్మాంతమందు విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. విన్నారా స్వధర్మానుష్ఠానం ఎంత గొప్పదో? అలాగే జ్ఞానం అనేది లేకపోతే మనిషి మనిషే కాదు. ఆహారం, నిద్రాభయం వగైరా మనుషులకు పశువులకు సమానమే. కానీ జ్ఞానం అనేది ఒకటే మనుషులకు అధికంగా ఇచ్చాడు భగవంతుడు. అది లేనివాడు మానవుడు కాడు. కొమ్ములు తోక లేనటువంటి పశువు అన్నమాట. సర్వశ్రేయస్సులను పొందించేది జ్ఞానమే అంటూ వ్యాసుడు చెప్పినట్లుగా సూత మహర్షుల వారు భరద్వాజుల వారితో చెప్పినటువంటి గొప్ప కథ. ఈ కథను విన్న తర్వాత భరద్వాజ మహర్షి చాలా గొప్ప కథ చెప్పావు, ఇంకా ఏమైనా విశేషాలుంటే మీ గురువుగారు నీతో చెప్పినటువంటి విశేషాల గురించి నాతో చెప్పవచ్చు కదా అని అడుగుతాడు. అందుకు సూత మహామునుడు ఇలా చిరునవ్వు నవ్వి, నువ్వు అడుగుతావని నాకు తెలుసు, తప్పకుండా చెబుతాను. నువ్వు సామాన్యుడివా? భరద్వాజ బుద్ధి, ప్రజ్ఞా ప్రతిభ ఈ మూడు నీ మూర్తిగానే కదా ఉన్నాయి. విను, చక్కని ప్రశ్న వేశావు. ఇంతకీ నువ్వు ఏ కథ గురించి వినాలనుకుంటున్నావు? ఎవరి కథల గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు అని అంటాడు. సూత మహర్షి అప్పుడు భరద్వాజుడితో, దేవపూజ చేసినటువంటి పువ్వును నిర్మాల్యం అంటారు కదా, దాని గురించి ఏదైనా కథ ఉంటే చెప్పవయ్యా అని అడుగుతాడు. మంచి విషయం అడిగావు, చెబుతాను అంటూ సూత మహర్షుల వారు ఈ విధంగా చెప్పసాగాడు. భరద్వాజ చంద్రవంశపు రాజులలో శాంతనుడు చాలా దొడ్డువాడు. అతను దాన ధర్మాలకు దైవభక్తికి ఎంతో పేరు పొందినవాడు. బలపరాక్రమాలకు చల్లని పరిపాలనకు గొప్ప పేరు తెచ్చుకున్నాడు. అతని మంచితనానికి బహుమతిగా సాక్షాత్తు దేవేంద్రుడు ఒక మంచి రథాన్ని అతనికి ఇచ్చాడు. మంచి రోజు చూసి దాన్ని అధిరోహించాలనుకుని దాన్ని రథశాలలో ఉంచాడు. సంతను ఇక శాంతనుడు నారదముని మిగతా నరసింహస్వామి వారి మహిమ గురించి తెలుసుకుని భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఉదయకాల ముహూర్తం బాగుందని చెప్పి ఎవరో దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైనటువంటి ఆ దివ్యరథాన్ని ఎప్పుడు ఎక్కుతానా అనేటువంటి తమకంతో ఉన్నవాడు కాబట్టి త్వర త్వరగా స్వామివారి పూజ చేసేసి బయటకు వస్తాడు. రథశాలకు వెళ్ళి రథాన్ని వెలుపలకు తెప్పిస్తాడు. చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ నమస్కారం చేసి రథాన్ని ఎక్కుతాడు. కానీ ఏం లాభం, ఆ రథం అంగుళం మేరైనా నడవలేదు. తెల్లముఖంతో కిందకి దూకుతాడు. శంతనుడు రథకారుడు రప్పించి ఏమిటి లోపం చూడండి అంటూ ఆత్రంగా అడుగుతాడు. వాళ్ళు చాలా దీక్షగా చూసి ఎలాంటి లోపం లేదు ప్రభు అంటూ ఈడుస్తూ అంటారు.
నడపమంచు అవుతాడు. ఆ రోజు అందుకు ఎందుకు తెరవలేదా అని ప్రయత్నిస్తారు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఏమిటో అర్థం కాలేదు. శాంతనుడికి ఉత్సాహమంతా నీరు కారిపోయింది. వెలవెలలాడుతూ అంతఃపురానికి వెళ్ళిపోతాడు. అక్కడ దిగులుగా కూర్చుని ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా అప్పుడు నర్తనుడు వస్తాడు. శాంతనుడికి సవినయంగా ఆతిథ్యమిచ్చి చక్కగా రథవృత్తాంతం గురించి చెబుతాడు. నాదా అప్పుడు ఇలా చెప్తాడు. రాజా, నీ యొక్క రథం ఆగిపోవటం వలన అలాగే ఆశలు అది ఎందుకు నడవటం లేదో దానికి కలిగినటువంటి కారణం చెబుతాను. అది కారణం మరేదీ కాదయ్యా, రథ నిర్మాణంలో ఏ లోపము కూడా లేదు. నువ్వు స్వామివారికి సేవించినటువంటి పూజ చేశావు కదా, ఆ పూజ చేసినటువంటి పూజా పుష్పాలను బయట పడివేశావు కదా, బయటకు వెళ్ళడంలో వాటిని నువ్వు దాటి వెళ్ళావు కూడా. కాళ్లకు తగలకుండా ఒక మూలన వేయాలి. వాటిని దాటడం వలన వచ్చినటువంటి దోషం నీ రథగమనాన్ని కొట్టింది. నీ మాటకేమి నీకు రథం ఇచ్చినటువంటి ఆ ఇంద్రుని కొడుకే ఇలాంటి ఆటంకం కలిగింది. మరి ఆ కథ గురించి చెబుతాను, వింటావా? అంతర్వేది అనేటువంటి ఒక చిన్న పట్టణంలో రవి అనేటువంటి ఒక మాలకారుడు రకరకాల పువ్వుల దండలను రమ్యంగా అల్లి మొదట అల్లినటువంటి దండలను మూడింటిని ముచ్చటగా నరసింహస్వామి వారికి సమర్పించేవాడు. ఆ దండలు అల్లడంలో అతని భార్య కూడా గొప్ప నిపుణురాలు. ఇద్దరూ దండలు అల్లడంలో ఎంతో శ్రద్ధ చూపేవారు. స్వామివారికి సమర్పించిన తర్వాత మిగిలినవి పురోహితుడికి, దేవ పూజలు చేసేవారికి, కొన్ని అంగడిలో అమ్మకానికి నిర్ణయించుకునేవారు. ఇక ఈ విధంగా చక్కగా వారి వారి పనులు వారు చేసుకుంటూ ఉండేవారు. ఆ పుష్పమాలికల అమ్మకం వల్ల వచ్చే సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవారు. మరి రోజు పూలల్లుతుంటే అతని దగ్గర పువ్వులు కూడా సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని చెప్పేసి పెరట్లో దూరంగా ఉన్నటువంటి తన సొంత నేలకు చుట్టూ కూడా ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలు జాతుల పుష్పమాలలు, పుష్పాలు, తీగలను నాటాడు. ఇంట్లో నుండి కేవలం ఒకే ఒక్క ద్వారం ఉంచాడు. పైనుండి మనిషి కానీ పశువులు కానీ లోపలకు రావటానికి అస్సలు ఆస్కారం లేకుండా చేశాడు. ఆ విధంగా ఎన్నో రకాల పుష్పాలను, పుష్ప తోటలను అక్కడ వేశాడు. ఆ విధంగా ఆ పుష్పాలు కొన్ని సాయం సంధ్య సమయాన్ని పూలే ఉన్నాయి. ఆ మొక్కలకు తీగలకు సమృద్ధిగా నీరుండాలి కదా. అందుకోసం పెద్ద నూయి కూడా తీయించాడు. దానికి ఈతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలువలు కల్పించాడు. తాను ఏతాములో నీరు తోడుతుంటే అతని భార్య కాలువలో మారుస్తూ కొన్నిటికి చేతులతో పోస్తూ ఉండేది. ఆ తోటలో షష్ఠీ గడియల పువ్వుల యొక్క పరిమళం పంచిపెడుతూ ఉండేది. చల్లగాలికి ఆ పక్క నుండి పోయేవారు రవిని ఎంతో చక్కగా మెచ్చుకుంటూ ఉండేవారు. అయితే అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకున్నా కూడా కనిపించినటువంటి కటిక చీకటి తొలిజాము ముగిసే వరకు రవి ఆ బృందావన సంరక్షణలో గడిపి ఇంటికి వెళ్ళిపోతాడు. భార్య ఎదురెదురుగా వచ్చి ఆహార పదార్థాలు వడ్డిస్తుంది. ఇద్దరూ కూడా స్వామివారి గురించి చెప్పుకుంటూ ఆయన కథల గురించి స్మరించుకుంటూ భోజనాలు చేసి పడక గదికి వెళ్ళిపోతారు. ఆ విధంగా తొలికోడి కూస్తుంది. రవి నిద్రలేస్తాడు. దంతాధావనం చేసి స్నానమైందని పించుకొని నరసింహస్వామి వారికి మేలుకొలుపు పాడుతూ పువ్వుల బుట్టలు పట్టుకొని తోటలోకి వెళతాడు. పూల మొక్కలన్నీ కూడా స్వభావ విరుద్ధంగా కనిపిస్తాయి. రవికి దిగాలుపడి చూస్తూ నిలుచుని ఉంటాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా కనిపించలేదు. ఏదో గాడిలాగే ఉంది. నిన్న సాయంకాలమే కదా మొగ్గలు నింపుగా ఉన్నాయి. ప్రతిదినం కూడా ఈ సమయానికి పుష్పాలు వస్తుంటాయే, బుట్టల నిండా పువ్వులు ఏరుకొని పోతున్నాను కదా, మరి ఇవాళ ఒక్క పువ్వైనా లేదే. ఎవరూ కూడా రావడానికి శక్యం కాని విధంగా నలువైపులా గోడ, ఇంట్లో నుండి తప్ప తోటలోకి ప్రవేశించడానికి మరో ద్వారం అంటూ లేదు. మరి పువ్వులు మాయమైపోవడం ఏమిటి? ఇదేదో ఇంద్రజాలంలా ఉంది. ఈనాడు నా స్వామికి పూదండ సమర్పించలేనటువంటి ఈ దౌర్భాగ్య జీవితం ఎందుకు అని కళాకాంతలేని కళాకాంతలేనటువంటి ముఖంతో ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా భార్యకు చెబుతాడు. ఒక్క పువ్వైనా లేకపోవడం ఏమిటి, వింతగా ఉందని చెప్పి ఆమె కూడా వచ్చి చూస్తుంది. ఆశ్చర్యంగా అక్కడ పుష్పాలు కనిపించకపోవడంతో వెనుతిరిగి వచ్చి నోట మాటలేక నరసింహస్వామి వారి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేస్తుంది. ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవివ్వాలంటూ ఒక మాట అడుగుతుంది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడ కొసో మోసో ఉన్నటువంటి పుష్పాలను ఏరి తెచ్చి ఇంట్లో ఉన్నటువంటి నరసింహస్వామి వారి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తి పడతాడు. ఆ రోజు రాత్రి స్వామివారిని ప్రార్థించి రవి పక్క మీద వాలాడు. కొంతసేపటికి అతనికి నిద్ర పడుతుంది. అర్ధరాత్రి అయి ఉంటుంది. కల వస్తుంది. ఆ కలలో స్వామివారు కనిపించి, రవి విచారించవద్దులే, ఈనాడు నువ్వు నన్ను పూజించినటువంటి పువ్వులున్నాయి కదా, వాటిని తీసుకుని వెళ్ళి తోటకు అవతల వైపు వేశారా, పువ్వుల కోసం వచ్చినటువంటి ఆ ఇంద్రుడి కొడుకు దొంగాటకం కట్టిపోతుంది అని చెప్పి అదృశ్యమవుతాడు. రవి చటుక్కున లేచి భార్యను కూడా లేపి తనకు వచ్చినటువంటి కల కథ గురించి చెబుతాడు. ఇంద్రుడు కొడుక ఈ పని చేస్తుంది అని ఆమె కూడా ఆశ్చర్యపడుతుంది. ఈ పూజా గృహంలోకి వెళ్ళి నిర్మాల్యం తీసుకొచ్చి తోటకు గోడ పక్కన చల్లి వస్తాడు. అంతలో దివ్యరథం గంటల చొప్పుతో ఇంద్రుడు కొడుకు వచ్చి గోడకు పక్కనే రథం దిగి లోపలికి దిగుతాడు. పువ్వులు కోసుకుని రథాన్ని ఎక్కబోతాడు. ఎక్కలేక కిందనే ఉండిపోతాడు. ఏమిటి ఈ వింత అని సార్థకుని అడుగుతాడు. రథానికి ఆ వైపున ఉన్నటువంటి సారథి వరికించి గోడ పక్కన చూసి స్వామిని పూజించినటువంటి పువ్వులు కింద ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి రథం ఎక్కడానికి వచ్చావు. నిర్మాల్యాన్ని దాటినందువలనే ఈ పని జరిగింది. ఆ దోషం కనుక పోవాలంటే నువ్వు తిన్నగా kurukshetram నికి వెళ్ళాలి. అక్కడ మునులు యజ్ఞం చేస్తూ ఉంటారు. ఆ యజ్ఞం చూడటానికి దేశదేశాల నుండి ఎందరో రాజులు వచ్చి ఉంటారు. వారు భోజనాలు చేసి వారు విడిచిపెట్టినటువంటి ఎంగిలాకులను తీసి అవతల పారేస్తూ ఆ ప్రదేశమంతా కూడా నీటితో శుద్ధి చేస్తూ అలా పన్నెండు సంవత్సరాలు కనుక చేస్తే ఆ నిర్మాల్యాన్ని దాటినందువల్ల వచ్చినటువంటి పాపం పోతుంది. అంతే దీనికి ఉన్నటువంటి పరిహారం. మేము అమరావతికి పోతాం, వెళ్ళు అంటూ సారథి అవసరాలను రథంపై ఎక్కించుకుని స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇక ఇంద్రానదుడికి మనకంటూ చేసేదేమీ లేక kurukshetram నికి సామాన్య మానవుడులాగా వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాల పాటు ఎంగిలి ఆకులను పారేస్తూ ఆ భోజనశాల అంతా కూడా శుద్ధి చేస్తూ కాలక్షేపం చేస్తాడు. తర్వాత పాప విముక్తుడై అమరావతికి వెళ్తాడు. విన్నావా, శంతన మహారాజు నిర్మాల్యాన్ని ఏ దేవతకు సంబంధించిన దాన్నైనా సరే దాటకూడదు. వెళ్ళు, నువ్వు కూడా kurukshetram నికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగా ఆ ఎంగిలి విస్తరాకులు ఉంటాయి కదా, వాటిని తీసి అవతల వైపు పారివేస్తూ ఆ ప్రదేశమంతా కూడా శుద్ధి చేస్తూ ఉండు. రెండు సంవత్సరాలు కనుక చేస్తే పవిత్రుడివై తిరిగి వస్తా. దేవదత్తమైనటువంటి ఆ రథం అప్పుడు ఎక్కడం నీకు చాలా సులభమవుతుంది. అది నిరాటకంగా వెళ్ళటం అవుతుంది అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. నాదా, తర్వాత శంతనుడు kurukshetram నికి వెళ్ళి నారదుడు ఏదైతే చెప్పాడో ఆ విధంగా పన్నెండు సంవత్సరాల పాటు ఆ విధంగా చేసి పాప విముక్తుడై తిరిగి వస్తాడు. రథరోహణం రథగమనం నిరాటకంగా జరిగి హాయిగా రాజ్యం చేస్తాడు. దోషం ఎలాంటిది అంటూ సూత మహర్షులు వారు చెప్పి ఇంకేం చెప్పమంటావయ్యా భరద్వాజుణ్ణి చూస్తాడు. ఏం చెప్పడం ఏమిటి, నువ్వు చెప్పినా కూడా అది ఇహపర సాధకమే. నరసింహస్వామి వారికి సంబంధించినటువంటి ఈ కథలను వినడం వలన నా అదృష్టంగా భావిస్తున్నాను. విష్ణు అవతారమైనటువంటి ఆ నరసింహస్వామి వారి పేరు చెప్పడంలో కూడా ఒక వరమే, ఒక అదృష్టమే. నాకు ఈరోజు ఇంత చక్కని కథలు తెలియజేసినందుకు నీకు కృతజ్ఞతలు అని అంటాడు భరద్వాజ మహర్షి. చూశారు కదండి, ఈ కథలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నరసింహాయ నమః అని చిన్న కామెంట్ చేయండి.